Welcome to T2B live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Tollywood all time epic wonder Baahubali part 2 సంచలనాలను continue చేస్తుంది. ఈ సినిమా తమిళ్లో భారీ ఎత్తున తొలి రోజు రిలీజ్ అవ్వడానికి ప్లాన్ చేసిన దాదాపు 3 షోల మేర నష్టపోయింది ఈ సినిమా. అక్కడ కొన్ని ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ వల్ల తొలి 3 షోలను కోల్పోయిన ఈ సినిమా లేటుగా రిలీజ్ అయిన రికార్డుల విషయంలో సంచలనాలను మాత్రం సృష్టించడం మానలేదు. Kollywood all time biggest super star అయిన Rajnikanth నటించిన కబాలి సినిమా తొలి వారంలో ఎలాంటి సంచలనాలు సృష్టించిందో అందరికీ తెలిసిందే. తమిళనాడు మొత్తం మీద ఈ సినిమా 7 రోజుల్లో టోటల్ గా 54 కోట్ల గ్రాస్ ను అందుకోగా, ఇప్పుడు బాహుబలి పార్ట్ 2 కేవలం 7 రోజుల్లోనే ఆ రికార్డును బ్రేక్ చేసి 55 కోట్ల గ్రాస్ తో కొత్త రికార్డును నెలకొల్పింది. ఆ 3 షోలు కూడా కోల్పోకుండా రిలీజ్ అయ్యి ఉంటే ఖచ్చితంగా ఈ సినిమా 65 కోట్ల దాకా గ్రాస్ ని అందుకునేదని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇండియా వైడ్ గా సంచలన కలెక్షన్లతో దూసుకుపోతున్న బాహుబలి పార్ట్ 2 టోటల్ రన్ లో ఎంత కలెక్ట్ చేస్తుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.